అయ్యా చూశారుగా మీకు అందరికీ వందనాలు నేను కైస్తవాణ్ణి చాలా పేదవాణ్ణి ఒక గుంటూరు జిల్లా మాచల్ తాలూకా ఎల్దుర్ట్టి మండలం పుట్టిన పేదవాణ్ణి ఒకప్పుడు జై జగన్ అని గుండెలు బాదుకుని చూశారుగాయ్యా పక్కా చూశారుగాయ్యా దీని ఫలితం ఏం దక్కిందంటే దిబ్బలల్లా చూడండి అయ్యా దిబ్బలు బొరుగుడ్లల్లా ఏమీ లేని పరిస్థితి ఇల్లు అనడు డొంక అనడు పిల్లం అనడు ఇదయ్యా నా పరిస్థితి పలనాళ్ళు జోలకంటి గమ్మారెడ్డిని మన ఊరిని మనం కాపాడుకుంటే ఐదేళ్ళు నోట్లేకపోతాయి లేకపోతే దిబ్బలు చాటున పడుకుంటాం ప్రతి ఒక్కడికి వార్నింగ్ అంటలేదయ్యా పొరపాటుపడద్దు ఈ పరిస్థితి రాగాకు అని మీకు తెలియపడుతుంది నా అంత మూర్ఖులు కాదుగా చదువుకున్నలేకయా అందరికీ వందనాలు మన జై తప్పు జై జగన్ కాదు జై పనికి మాలనాడు జోలకంటి బ్రహ్మారెడ్డి పులి ఆయన గెలిపించుకుంటే ఐదేళ్ళు అయిపోతే ఒక పది పేదవాడికి చదువుకున్న చదువుకున్న అమ్మాయిలతోడు పిల్లల దూరమయ్యారు దూరం దూరమైన తల్లి చచ్చిపోయింది ఏంది నాకు అనుకుంటే ఈ పరిస్థితి గుండెలు మీద రా గుర్తుకోవాల్సి వస్తుంది చూడరా ఇచ్చిన కాదు ఒక్క పనికి మానవాడకు